అమెరికాలోని యాభై రాష్ట్రాల్లో ఏడు స్వింగ్ స్టేట్స్ ఉన్నాయి. అధ్యక్ష ఎన్నికల్లో అధికారం డెమొక్రాట్లదా లేదా రిపబ్లికన్లదా అనేది ఈ రాష్ట్రాల్లో వచ్చే ఎన్నికల ఫలితాలే నిర్ణయిస్తాయి. ప్రస్తుతం పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలు లక్ష్యంగా పెట్టుకున్న ఎన్డీఏకి మూడు రాష్ట్రాలు కీలకంగా మారాయి. అవే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, బీహార్. లోక్సభలో దాదాపు ఇరవై ఐదు శాతం స్థానాలు కలిగిన ఈ మూడు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలు ఏ పార్టీకి అనుకూలంగా వస్తాయనే అంశం అంచనాలకు అందకుండా కీలకంగా మారింది.
మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బంగాల్ ఈ మూడు రాష్ట్రాల్లో ప్రజలు ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అనే అంశం అంచనాలకు అందకుండా ఉంది. ఈ మూడు రాష్ట్రాల్లో నూట ముప్పై లోక్సభ స్థానాలు ఉన్నాయి. అంటే లోక్సభలో ఉన్న మొత్తం స్థానాల్లో దాదాపు ఇరవై ఐదు శాతానికి సమానం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పశ్చిమ బంగాల్లో నలభై రెండు స్థానాలకు గాను భాజపా పద్దెనిమిది చోట్ల, తృణమూల్ ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధించాయి. రెండు వేల పద్నాలుగులో కాషాయ పార్టీ పదిహేడు శాతం ఓట్లు సాధించగా రెండు వేల పంతొమ్మిది నాటికి దాన్ని నలభై శాతానికి పెంచుకుంది. కాంగ్రెస్, వామపక్షాలకు చెందిన ఓట్లు పెద్ద ఎత్తున కమలం పార్టీకి మళ్లాయి. ఏడు విడతల్లో జూన్ వరకు బంగాల్లో పోలింగ్ జరగనుండటంతో ఏ పార్టీకి అధిక స్థానాలు వస్తాయో ఇప్పుడే అంచనా వేయలేమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధాని మోదీ ఇంకా పూర్తి స్థాయిలో ప్రచారంలోకి దిగలేదని చెప్పారు. ఇవి మమత ఎన్నికలు కావని మోదీ ఎన్నికలని కొందరు అభిప్రాయపడ్డారు. బంగాల్లో ప్రతి స్థానంలో గట్టి పోటీ ఉంటుందని అన్నారు. రెండు వేల పంతొమ్మిది కన్నా భాజపా రెండు సీట్లు అదనంగా సాధించినా లేదా తృణమూల్ రెండు సీట్లు అదనంగా నెగ్గినా అది ఆయా పార్టీలకు పెద్ద విజయమే అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఎన్నికల్లో భాజపాకు ఓట్ల శాతం పెరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం అవసరం లేదని, అయితే అది సీట్ల విషయంలో ప్రతిబింబిస్తుందా లేదా అనేది పెద్ద ప్రశ్నగా మారిందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో భాజపాకు మళ్లిన కాంగ్రెస్, వామపక్షాలకు చెందిన ఓట్లు ఈసారి కూడా కాషాయ పార్టీకే పడతాయా లేదా అనేదే కీలకమని చెప్పారు. ఉత్తరప్రదేశ్లో మాదిరి కాషాయ పార్టీకి పశ్చిమ బంగాల్లో సంస్థాగత బలం లేదు. యోగి ఆదిత్యనాథ్, శివరాజ్ సింగ్ చౌహాన్, వసుంధరా రాజే వంటి చరిష్మా కలిగిన నేతలు బంగాల్లో లేకపోవడం కమలదళానికి ప్రతికూల అంశం. అయితే బంగాల్లో భాజపాకి అధిక స్థానాలొస్తాయని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. ఎన్నికల్లో కాషాయ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందని జోస్యం చెప్పారు. మరో స్వింగ్ స్టేట్ బీహార్. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నలభై స్థానాలకు గాను ముప్పై తొమ్మిది స్థానాలను బీహార్ ప్రజలిచ్చారు. అయితే ఈసారి బీహారీలు ఎవరి వైపు మొగ్గు చూపుతారో అంచనా వేయడం కష్టమని సీనియర్ జర్నలిస్ట్ రోహిత్ సింగ్ తెలిపారు. నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ మళ్లీ ఎన్డీఏ కూటమిలో చేరడంతో ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారో చెప్పడం కష్టమని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికలకు భాజపాతో కలిసి వెళ్లిన నితీష్ కుమార్ రెండు వేల ఇరవై రెండులో ఆర్జేడీతో జట్టు కట్టారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరారు. ఇలా వరుసగా కూటములు మార్చడం నితీష్ కుమార్ పై వ్యతిరేకతను పెంచిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కులాల పరంగా చూస్తే భాజపా, జేడీయూ కూటమి బలంగానే ఉందని చెప్పారు. కుర్మీ కులానికి చెందిన నితీష్ కుమార్ ఆ వర్గం ఓట్లతో పాటు ముప్పై ఆరు శాతంగా ఉన్న ఇతర వెనకబడిన కులాల ఓటర్ల నుంచి మద్దతు పొందే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. రెండు వేల ఐదు, రెండు వేల పది అసెంబ్లీ ఎన్నికల్లో భాజపా జేడీయూ కూటమికి మంచి ఫలితాలొచ్చాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కూడా నలభై స్థానాల్లో ఇరు పార్టీలు ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించాయి. మరోవైపు ఆర్జేడీలో అంతర్గత కుమ్ములాట ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారింది. నితీష్ కుమార్ బలపరీక్ష సమయంలో కొందరు ఆర్జేడీ ఎమ్మెల్యేలు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపారు. పప్పు యాదవ్ కు ఇండీ కూటమి సీటు నిరాకరించడంతో పూర్నియా నుంచి ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దేశంలో యూపీ తర్వాత అత్యధిక లోక్సభ స్థానాలున్న మహారాష్ట్రలో రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ కూటమి మంచి ఫలితాలనే రాబట్టింది. అయితే ఈసారి అత్యధిక స్థానాలు పొందడం కష్టమేనని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ రాష్ట్రంలో రాజకీయాలతో పాటు పార్టీలు మారాయి. రెండు వేల పంతొమ్మిదిలో భాజపా, శివసేన ఉమ్మడిగా పోటీ చేసి నలభై ఎనిమిది స్థానాల్లో నలభై ఒక్క చోట్ల విజయం సాధించాయి. ఈసారి ఏక్నాథ్ షిందే నేతృత్వంలోని శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. ఉద్ధవ్ ఠాక్రే, ఎన్సీపీ వ్యవస్థాపకులు శరద్ పవార్ కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో ఉన్నారు. ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్ నేతృత్వంలోని పార్టీలను రెండుగా చీల్చడం, గుర్తులను చేజిక్కించుకోవడం లాంటి విషయాలు భాజపా పట్ల వ్యతిరేకతను చూపించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన్ అధ్యక్షుడు రాజ్ ఠాక్రే భాజపాకు మద్దతు తెలపడంతో ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు పార్టీకి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీకి మద్దతు తెలిపిన రాజ్ ఠాక్రే ఆ తర్వాత ఆయనపై విమర్శలు చేశారు. మరాఠా రిజర్వేషన్లు కూడా ఈసారి కీలక పాత్ర పోషించనున్నాయి. మరాఠా వర్గానికి విద్యా ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ సీఎం ఏక్నాథ్ షిందే బిల్లును తీసుకొచ్చారు. అది బాంబే హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఈ పరిణామాలన్నీ మహారాష్ట్రను స్వింగ్ స్టేట్గా మార్చాయి.